జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ది ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు వేలాది మందితో భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు ఆహ్వానం. C M D group of companies Shri Kambala Srinivasarao గారి లేఅవుట్ ప్రాంగణం, తంటికొండ రోడ్, గోకవరం, తూర్పు గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కావున కుల మతాలకు అతీతంగా ప్రజలు, కంబాల శ్రీనివాసరావు గారి అభిమానులు, రామసేన సభ్యులు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఇట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు.
Welcome to N nine T V Telugu news. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి పట్టణంలో ఈరోజు నూర్ భాషా దూదేకుల ముస్లిం సంఘం ప్రతినిధుల మహాసభ జై హో దూదేకుల జయ హో ఇండియన్ ముస్లిం దూదేకుల ప్లీనరీ మీటింగ్ సమావేశంలో సమాచార హక్కు పరిరక్షణ సంఘం అనంతపురం జిల్లా ఉపాధ్యక్షులు నూర్ భాషా ముస్లిం దూదేకుల సేవా సంఘం గౌరవ అధ్యక్షులు కోటిగంటి నబీ రసూల్ ఈ కార్యక్రమానికి హాజరై ఆయన మాట్లాడుతూ ప్లీనరీకి జనగర్జన సమావేశంకి విచ్చేసిన ఆంధ్ర, తెలంగాణ, తమిళ, కర్ణాటక రాష్ట్ర అధ్యక్షులకు మరియు మత పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు, సెక్రటరీ ట్రెజరర్ కార్యదర్శులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, అన్ని జిల్లాల అధ్యక్షులు, సెక్రటరీ ట్రెజరర్, అన్ని నియోజకవర్గ పట్టణ అధ్యక్షులు, సెక్రటరీ ట్రెజరర్ కార్యదర్శులు, మత పెద్దలు పాల్గొన్నారు.
చేసుకోవాలని ఈ మన యస్మాలన్న ఆధ్వర్యంలో మన సభ్యులు ఈరోజు మనం ఎక్కడెక్కడ జిల్లాల నుంచి వచ్చాము. ఎందుకు వచ్చాము? అందరూ జిల్లాల వాళ్ళు అందరూ కలిసి మనకు ఏమి కావాలంటే మన ఇస్లాం మనం కావాలా. మన పెద్దలు అందరూ ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, పార్టీలు వచ్చాయిపోతాయి. కాబట్టి మనం అందరూ ఐకమత్యంగా ఈ ఇస్లాం మనం సాధించుకుంటే రేపు పొద్దున మన పిల్లల భవిష్యత్తు మనకు న్యాయం జరుగుతుందని. ఇంకొకటి, మనకు పులకలకు ఐదు లక్షలు ఇస్తారు, మన సంఖ్య ఇరవై లక్షలు ఉంది. ఇరవై లక్షలు పోతే మనకు ఎమ్మెల్యే సీట్లు రెండు ఇస్తారు, ఎంపీలు ఇస్తారు. కానీ ఎంతమంది పోకూడదు, పది మంది పోవాలి. పది మంది పోవాలంటే మనం అందరం ఐకమత్యం కావాలి.